బహుపరా. నాన్నగారి వీపు మీద స్వారీ చేసే నాగమ్మ BALA NAGAMMA. బహుపరా బహుపరా.
ప్రభు,
ప్రవేశించండి మంత్రి గారు.
సాధులున్నారుగా, తమకెందుకు ఈ అవస్థ?
బాలానందం బ్రహ్మానందం కాదు తండ్రి మంత్రి గారు.
చిత్తం చిత్తం. కానీ ఈ పామరత్వంలో పడి ప్రభువులు రాసకార్యాలు మర్చిపోతున్నారు.
రాజ్యాలు పోయినా విచారించం.
ఆ మాట అనకండి ప్రభు. నా మనవి చిత్తగించి తమరు మళ్లీ వివాహం.
ఆ మాటే అనొద్దని అనేక సార్లు మిమ్మల్ని హెచ్చరించాం. ఆ పొరపాటే మేం చేస్తే ఆ లోకంలో ఉన్న భూలక్ష్మి ఆత్మ ఎంత ఆవేదన పడుతుందో ఆలోచించారా? మాణిక్యాలు లాంటి నా బిడ్డలను చూసుకుంటూ అరే ఎంత పొరపాటు చేశాం.
ఏమిటి ప్రభు?
అలంకారం అంతా చేశాం, కానీ మా తల్లులకు తలల్లో పువ్వులు పెట్టడం మర్చిపోయినాము. మంత్రి గారు, యువరాణులకు సేవ చేస్తూ ఉండండి, ఈలోగా మేము వెళ్ళి పువ్వులు తెస్తాం.
చిత్తం.
మేము తీసుకొస్తాం ప్రభు.
అమలు, ఇవన్నీ ఆడవాళ్లు చేసే పనులమ్మా, నాన్నగారి చేత చేయించుకోకూడదు.
అయితే మరెవరు చేయాలి? దాదులా?
పనివాళ్ళు మనవాళ్ళు అవుతారా? మీకు అమ్ముంటే నాన్నగారు పెళ్ళాడితే సరి, అమ్మొస్తుంది.
లేదుగా.
ఆ నాన్నగారిని పెళ్ళాడమని చెప్పండి.
ఆ మాట మీరే చెప్పండి.
మీరు చెబితే తప్పకుండా వింటారు. ఆ అమ్మొస్తే మీరు, నేను, నాన్న అందరం సుఖపడతాం.
ఇవిగోనమ్మా.
ఇక నీ చేత ఏం పనులు చేయించుకో నాన్న.
ఏమిటమ్మా, నాన్న మీద కోపం వచ్చిందా? చెప్పండి అమ్మా, మీకేం కావాలో చెప్పండి.
మాకు అమ్మ కావాలి.
ఎలా వస్తుంది?
నువ్వు పెళ్ళాడితే వస్తుందిగా.
తప్పమ్మా తప్పు. నేను పెళ్ళాడితే మీ అమ్మకు కోపం వస్తుంది.
వస్తా, నేను చెప్తానులే, ముందు నువ్వు పెళ్ళాడు నాన్న.
మంత్రి గారు,
బాలవాక్కు బ్రహ్మవాక్కు తప్పదు ప్రభు.
ఓం అయం ముహూర్తస్తు ముహూర్తోస్తు. భూచక్రపురాధేశ్వర రాజాధిరాజ రాజపరమేశ్వర శ్రీ శ్రీ నవాభోజ మహారాజా లక్ష్మీనారాయణ స్వరూప రాజా మహారాజ రాజమార్తాండ మందుల రాజపుత్రేం మాణిక్యాం వానాం మేం లక్ష్మీం కంజాం మాంగళ్యం తంతు దానేన మమ కేవల హేతునా కంఠే భద్నామి సుభగే త్వం జీవజరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్తస్తు ముహూర్తోస్తి భవంతో మహాంతో నిగృహంతో దదాతు.
ఈ రాణివాసానికి దేవేరిగా వేంచేసిన నీకు ఒక్క విషయం తెలియజేయడం మా విధి.
ఆజ్ఞాపించండి ప్రభు.
తల్లి లేని ఈ పిల్లల్ని ఇంతకాలం ఎలాగో సంరక్షించాం. ఇక మీద వీరిని సాకి చక్కదిద్దే భారం నీకే అప్పగిస్తున్నాం. అమ్మవయ్య ఆదరించు, మాకు మనశ్శాంతి కలిగించు.
ప్రయత్నిస్తాను ప్రభు.
ఫలిస్తే అందరం సుఖపడతాం. దేవిని రాణివాసానికి తీసుకెళ్ళండి.
అమ్మలకి మోకాలు కడి తీసుకురండి. బొట్టు కరెక్ట్గా పెట్టి కొత్త బట్టలు కడతాను. వెళ్ళండి అమ్మా. చక్ర, అమ్మలకు బట్టలు తీసుకురా. ఎందుకే ఏడుపు?
మీ అదృష్టాన్ని చూశానమ్మా. పువ్వులాంటి మీ చేతులు ఈ పండ చాకరితో కందిపోతుంటే కన్నీరు కాక మరేముంది తల్లి.
నా పిల్లలైతే నేను చేసుకున్నట్టే.
నా విచారం అదేనమ్మా, మీ కడుపును ఒక కాయ కాయలేదనేగా. ఈ పిల్లలు పెరిగి పెద్దవాళ్ళైతే పిల్లలు తల్లిలాగా మన్నిస్తారా? సౌతి పిల్లలు సొంత పిల్లలు అవుతారా?
మాణిక్యం, అమ్మలంతా నిద్రపోయినట్టున్నారు.
ఇప్పుడే పడుకున్నారు ప్రభు.
అన్నమాట నిలబెట్టుకుని వాళ్ళ అమ్మను మరిపిస్తున్నావు. నీలాంటి భార్య దొరకటం నిజంగా నా అదృష్టం. ఇప్పుడు నాకెంతో ఆనందంగా ఉంది.
అమ్మా, నాకు భయంగా ఉందమ్మా, ఇక్కడే పడుకో అమ్మా. ఇక్కడే ఉన్నానమ్మా, భయం లేదు, పడుకో తల్లి.
వస్తా మాణిక్యం.
ప్రభుత్వం గడియైన ముచ్చటగా మాట్లాడేందుకు నోచుకోలేదు. పాల పొంగులాంటి యవనమంతా ఈ పాప సంరక్షణలో గడిచిపోతే ప్రాయానికి మిగిలేదేముంది తల్లి? తీరని కోరికలు, ఆరని ఆవేదన. సౌతి పిల్లలు సొంత పిల్లలు అవుతారా? ఇప్పటికైనా మించిపోయింది లేదు, త్వరగా మేలుకోండి. సరే, ఆ మాట మీద ఉండండి, మిగతా నేనే చక్క పెడతాను.
ఏమిటి విశేషం?
సమాబంధికి రమ్మని ఉత్తర్వు వచ్చింది ప్రభు. రేపే ఢిల్లీ ప్రయాణం.
ఏర్పాటు చేయండి.
చిత్తం.
ఉండండి అమ్మా, ఉండండి.
అమ్మా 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 అమ్మా, మనకు మంచి రోజులు వచ్చాయమ్మా. మీ ఆశలు తీరే అవకాశం వచ్చింది. ఏమిటి నీ గోల? రాజుగారు ఢిల్లీ జమాబందికి వెళ్తున్నారు, పిల్లలు కూడా వెంట తీసుకొని వెళ్తారట.
వెళితే వెళ్ళని.
అయ్యో నా వెర్రి తల్లి, వెళితే మన పని ఎలా జరుగుతుందమ్మా? ముందు వాళ్ళని ఆఫ్ చేయండి. అదంతా నేను తర్వాత చెప్తానుగా, ముందు మీరు రండమ్మా, రండి.
మీకేం కావాలో చెప్పండి, నేను తీసుకొస్తాను.
మాకేం కావాలో తెలిస్తేగా, చూస్తేగా తెలీదు.
సరేనమ్మా, సరే.
అమ్మలు, పిన్ని పిన్ని, మేము ఢిల్లీ పోతున్నా, నీకేం కావాలో చెప్పు, తీసుకొస్తా. ఢిల్లీకి మీరెందుకమ్మా? నాన్నగారు కొలువుకెళితే మీకు ఒంటరిగా భయం ఏదో.
సరేనా? వెళ్ళేది రాజకార్యానికి, వీళ్ళ జంజాటం దేనికి? మీరు నిశ్చింతగా వెళ్ళిరండి. రండమ్మా.
చిక్కని శ్రీ చేతికి అందబోతుంటే దక్కించుకోవడానికి అంత దడిపేతే ఎలాగమ్మా?
చేతులు రావటం లేదే.
అయ్యో నా వెర్రి తల్లి, నేను చెప్పినట్టు చేయండి. పని నేను పూర్తి చేస్తానుగా.
ఏం చేయమంటావే?
ఈ రోజు అమావాస్యని ఉపవాసం పెట్టండి, ఉడిగి నే చేయిస్తాను.
ఈవేళ పున్నమే.
ఆ పున్నమి నాడు ఉపవాసం ఉంటే పూజించే మొగుడు వస్తాడని చెప్పండి.
ఇది రాజుగారికి తెలిస్తే శిరచ్ఛేదం చేయిస్తారు.
అందాక వీరిని ఉంచితేగా ఢిల్లీ నుండి వారు వచ్చేలోగా వీరిని అమ్మగారి దగ్గరికి పంపకాలు చేయను. అందరూ ఇలా రండి, తలా తీసుకోండి, బాగా వెళ్ళి నీళ్లు పట్టుకురండి.
ఇంతమంది దాసీలుండగా మేమే తీసుకురావాలా? మంచి మొగుడు కావాలంటే ఎవరి నీళ్లు వాళ్లే మడిగా తెచ్చుకోవాలి.
ఎలాంటి మొగుడైనా పర్వాలేదు, కానీ మేము ఈ నీళ్ళు తేలేం పిన్ని. నిన్న నుంచి ఉపవాసం ఉంచాం, పొద్దున్న నుంచి చాకరీ చేస్తున్నాం, మాకు నడవటానికి కూడా శక్తి లేదు పిన్ని.
ఏమా అంత నీరసంగా ఉందా? అన్నాలు తింటారా? వడ్డిస్తానా?
మంత్రి గారు, మంత్రి గారు, ఇంకా ఇక్కడ మన మకాం ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు అని
ప్రభు, ఎలా చెప్పగలను ప్రభు? పాదుషా వారితో పని, రాజులందరూ దయచేశారు, జమాబంది జరుగుతోంది. ఏ క్షణంలోనైనా మనకు పిలుపు రావచ్చు.
ఏం పిలుపో ఏమిటో, చిట్టి తల్లులు పుట్టినప్పటి నుంచి ఒక్క క్షణమైనా విడిచి ఉండలేదు. మా మనసు ఎందుకో కలవర పడుతుంది. అమ్మలు ఎలా ఉన్నారు?
అయ్యో చిల్లి బిందె, అన్ని చిల్లి బిందెలు చిల్లి బిందెలో నీళ్ళలా నిలుస్తాయే. నీళ్ళు తీసుకెళ్ళకపోతే పిన్ని అన్నం పెట్టదే. కళ్ళు పీకిపోతున్నాయి, కాళ్ళు తేలిపోతున్నాయే, కడుపు మండిపోతుంది.
అమ్మా అమ్మా అమ్మా, వీళ్ళు పిల్లలు కాదమ్మా, పిడుగులు.
ఏ
చిందులు తొక్కుకుంటూ చిల్లి విందలతో నీళ్లు తెస్తున్నారమ్మా.
ఇంకే బట్టలు తడుక్కొచ్చారని భరత పట్టు.
ఒక చుక్కైనా వాళ్ళ ఒంటి మీద పడలేదమ్మా.
అదే మాయే.
మాయా మంత్రము, ఇక మాత్ర పడితే గాని మాట దక్కేట్లేదు.
అయితే ఆలస్యం ఎందుకు? కానీ ఇక వెళ్ళి అన్నం తినండి. ఏ ఏం తినొచ్చారు? పళ్ళ? పళ్ళు ఎవరిచ్చారు?
చెట్లిచ్చాయి. ఆ పళ్ళు కడుపు నిండా తిన్నాం. ఆ పళ్ళు
చాలు చాలండి, సవతెల్లి అన్నమైన పెట్టి కూడా మార్చిందని నాకు అప్రతిష్ట ఇవ్వడానిక. ఆకలి అయినంత వరకు తినండి. పదండి.
కడుపులో ఖాళీ లేదు పిన్ని.
కలిసి వచ్చారు, కాసిని పాలైనా తాగండమ్మా.
అవునమ్మలు, పాలైనా తాగండమ్మా, తాగండమ్మా, తాగండి.
దేవుని తలుసుకు తాగండి.
పిన్ని, ఇవాళ పాలు చాలా బాగున్నాయి. రండి ఆడుకుందాం.
ఇదేమిటో చిత్ర, పాషాణానికి లొంగలేదు.
మాత్రకు లొంగపోతే మారణధూపం ఉందిగా. వరాలిచ్చే దేవత, కళ్ళు మూసుకుని కొలవండమ్మా. నే పిలిచే వరకు ఎవ్వరూ కళ్ళు విప్పకూడదు.
ప్రభు ప్రభు, ఇంకా నిద్రిస్తున్నారా? లేవండి ప్రభు, బయలుదేరండి. మాట తప్పి మారు పెళ్లి చేసుకున్నది చాలక ఆ మాయల మారి మాటలు నమ్మి మన చిట్టి తల్లులను పులివాత విడిచిపెట్టారా? ఊరు బయట పాడు దేవాలయంలో బిడ్డలు ప్రాణావశిష్టంగా అల్లాడుతున్నారు. రక్షించండి ప్రభు, వెళ్ళండి, త్వరగా వెళ్ళండి.
లక్ష్మి, లక్ష్మి!
ప్రభు ప్రభు, ఏమిటా కలవరం?
ఇప్పుడే ఇంటికి వెళ్ళాలి.
ఇక్కడ రాతగారు
ఏమైనా సరే మా చిట్టి తల్లులు ఆపదలో ఉన్నారు, మేము బయలుదేరుతున్నాం.
వచ్చానమ్మా.
అమ్మా అమ్మా, పప్పు ములిగింది, ప్రభువులు చిరగాళ్ళు వేసేస్తున్నారు. సత్యంరా దేవుడా, వాళ్ళు బ్రతికి మరణం చంపారే, ఇప్పుడు ఏం చేయడం? ఏడవటం. ఏడవడమా? ఏడవండి, నేను చెబుతానుగా, తెరవండి. ఈ సమయానికి ప్రభువు కూడా ఉండలేరు. మీరు ఎంత ప్రేమతో చూస్తున్నారు. అరుగారమ్మా, మన చిట్టి తల్లులు వచ్చేసారమ్మా. చిట్టి తల్లు వచ్చారా?
వచ్చారు. నీ బతుకు బయట పెట్టడానికే బతుకు వచ్చారు.
నీ చతురే నాన్న, మమ్మల్ని పాడుగుల్లో పారేసి పొగబెట్టి తాళం వేసిపోయింది.
అయ్యో అయ్యో అయ్యో, ఎంత అన్యాయం, ఎంత అన్యాయం! ఆ తల్లి అరువుపాలు వచ్చిందేమో, నాకే తెలియదు ప్రభు. నేను అమ్మగారిని కనిపెట్టుకునే ఉన్నాను ప్రభు.
నిజం అంటే ప్రభు.
మీ నాలుకలు కోయిస్తాను. నాగు బామ్మ నన్ను అప్పగించిపోతే నా పిల్లల్ని నానా హింసలు పెడతావా? నీవు చేసిన నేరానికి మరణదండన చాలా స్వల్ప శిక్ష. ఇక నుంచి ఈ మందిరమే నీకు బందీఖానా. బ్రతికినంత కాలం కుళ్ళి కుళ్ళి కృషించి చావు.
ప్రభు ప్రభు, జరిగదానికి విచారపడి ఏం లాభం? ఏదైనా కొత్త ఎత్తు ఎత్తాలి. ఈసారి రాజుగారికి పెడితే కాలికి తంట తెస్తావా? అంత తెలివి తప్పదానా? పట్టుకొమ్మ పచ్చగా ఉండాలి, పక్కరెమ్మలు మారిపోవాలి. ఈ వసీకరణ పొడి కాస్త నిప్పుల మీద వేసి ఆ పొగ రాజుగారి చేత పీల్పిస్తే బుర్ర గిర్రును తిరిగి మీ పాదదాసులు గారు. సరే.
ఎందుకు ఆ ఏడుపు?
మాణిక్యాంబ గారు మరణ వేదన పడుతున్నారు.
ఏం మాయరోగం?
మాయరోగం కాదు ప్రభు, మనోవ్యాధి చే మంచం పట్టారు. కళ్ళల్లో ప్రాణాలు పెట్టుకుని కడసారి దర్శనం కోరుతున్నారు. ఒక్కసారి దయచేయండి ప్రభు.
సచ్చిన తర్వాత ఒకేసారి దర్శనమిస్తాం. రాక్షసి, అది చేసిన మహాపాపాలకు అలా కుళ్ళి కుళ్ళి చావాల్సిందే.
పోనీలే నాన్న, మన పిన్నగా ఒకసారి వెళ్ళి చూసా.
అలాగేనమ్మా, BALA NAGAMMA అనుమతి అయింది, అలాగే వస్తామని చెప్పు.
చిత్తం ప్రభు.
అయ్యో దేవుడా, అబ్బా
అమ్మా, ప్రభులు వచ్చారు, ఒక్కసారి కళ్ళు తెరవండి.
వచ్చారా ప్రభు? నా మాట మన్నించి వచ్చారా? నన్ను క్షమించారనండి ప్రభు, హాయిగా మరణిస్తాను అనండి ప్రభు, అనండి. అబ్బా అయ్యయ్యో, మళ్ళీ వచ్చింది ఏమతారా? తల పగిలిపోతుంది.
కొంచెం పట్టుకోండి ప్రభు, పొగ తెస్తాను.
అయ్యయ్యో అబ్బా అమ్మా అమ్మా.
పొడి పనిచేసిందమ్మా. ఇక మహారాజు గారు మీ మాట జవదాటరు. పని ప్రారంభించండి.
ఎవరి జగదేక సుందరి? మా అంతఃపురంలో అవతరించిన అప్సరస
మీ పాదదాసి మాణిక్యం
కాదు, నువ్వీ మందిరానికి మణిదీపానివి, నా ప్రేమ రూపానివి. మాణిక్యం, మాణిక్యం,
నిజంగా మీరు నన్ను ప్రేమిస్తున్నారా?
నువ్వు నన్ను పరీక్షిస్తున్నావా? నీ కోసం ఏమైనా చేస్తాను. నీ చేతో కాలకూట విషం ఇచ్చినా సరే కమ్మని పానీయంగా సేవిస్తాను. కావాలంటే ఇదిగో ఈ కత్తితో నా హృదయం చీల్చి చూడు, నీ మీద ప్రేమ ఉందో లేదో.
సరే, మీరు నన్ను అంతగా ప్రేమిస్తుంటే నా ప్రేమకు మీ పిల్లలు బలి చేయండి.
పిల్లల్ని కన్న బిడ్డలను కషాయి వాడైనా నరకలేడే మాణిక్యం.
నా కోసం ఏమైనా చేస్తానారే? పలికి బొంకని ప్రభులైతే నేనే మీకు కావాలంటే మీ చిట్టుతనం శిరచ్ఛేదం చేయండి.
సరే నీ కళ్ళ ముందే వాళ్ళని నరుకుతాను.
ఆ పని మందిరంలో కాదు, మహారణ్యంలో జరగాలి.
పొద్దుపోయిందమ్మా, ఈ రాత్రికి ఇక్కడ పడుకొని పొద్దున్నే లేచి వెళ్దాం. పడుకోండి.
సరే, మీరు నన్ను అంతగా ప్రేమిస్తుంటే నా ప్రేమకు మీ పిల్లలు బలి చేయండి.
పిల్లల్ని కన్న బిడ్డలను కషాయి వాడైనా నరకలేడే మాణిక్యం.
నా కోసం ఏమైనా చేస్తానారే? పలికి బొంకని ప్రభులైతే నేనే మీకు కావాలంటే మీ చిట్టుతనం శిరచ్ఛేదం చేయండి.
శిరచ్ఛేదం చేయండి, శిరచ్ఛేదం చేయండి, శిరచ్ఛేదం చేయండి.
లేవండి, తెల్లారింది. నాన్నేడే? నాన్న ఇటు రండి. ఇదిగోనే నాన్న తలపాగా. నాన్న మొద్దైపోయాడే.
చూడండి, ఆ లేడీ ఎంత బాగుందో, పట్టుకుందాం రండి. చూడండి, ఎంత బట్టలు
మాణిక్యం, నీ కంటి జాడే నా గాలి మేడ, నీవే నా తోడు నీడ. ఈ బాహుబంధమే నాకు స్వర్గద్వార బంధం. నీ ఆన లేనిదే నేను నీ గడప దాటను, నీ మాట జవదాటను.
ఎంతో ఎంతో వింతలే సంతోషాల కేరింతలే. ఎంతో ఎంతో వింతలే సంతోషాల కేరింతలే. దేవుని కోట పువ్వుల తోట ఈ వనమెంతో హాయిలే. ఎంతో ఎంతో వింతలే సంతోషాల కేరింతలే.
ఎంతో ఎంతో వింతలే సంతోషాల కేరింతలే.
కొమ్మల కోయిల కువకువలే, కోమలి మదిలో కోరికలే, ఊగే పువ్వుల ఘుమఘుమలే, మూగే చేతుల ఘుమఘుమలే,
ఊగే పువ్వుల గుమగుమలే, మూగే చేతుల ఎంతో ఎంతో వింతలే, సంతోషాల కేరింతలే.
ఝుమ్ ఝుమ్లే. దేవుని కోట పువ్వుల తోట ఈ వనమెంతో హాయిలే.
ఎంతో ఎంతో వింతలే, సంతోషాల కేరింతలే.